మేము పాడుకునే బతుకమ్మ పాట గుర్తుకొచ్చింది. దానిలో ఏంటిదంటే దసరా పండుగకి తోడబుట్టిన చెల్లెని తీసుకురమ్మని కన్న తండ్రి ముగ్గురు కొడుకులకు చెప్తాడు. అతిపట్టి నిజంగా ఏ తల్లికైనా కూడా వాళ్ళ పిల్లల కంటే ఇంకా వాళ్ళ పుట్టిన పిల్లలు మనవలు మనవరాల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా. సేమ్ మా మమ్మీ కూడా అంతే. నమస్తే అందరికీ, నేను మీ JayaChandra. ఈరోజైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. దాదాపు ఒక నెల నుంచి అయితే ఈ రోజు కోసమే నేనైతే ఎదురు చూస్తాను. ఇంకొక ఇరవై రోజులు, పది రోజులు, ఐదు రోజులు అట్లా ఒక రోజు అనుకుంటూనే చూసుకుంటున్నా. తీరా ఈరోజైతే ఆ రోజు వచ్చింది. నేను ఎదురు చూస్తున్న ఆ స్పెషల్ గెస్ట్ని తీసుకురావడానికి అయితే హైదరాబాద్కి వెళ్తున్నాం. ఎవరు ఆ గెస్ట్, ఎక్కడి నుంచి వస్తుంది అనేది అయితే ఈ విషయాలన్నీ అయితే మీకు నా జర్నీలా చెప్తా. మా ప్రయాణం అయితే మొదలైంది. ఇప్పుడు టైం ప్రొద్దున పది అవుతుంది. ఈరోజు నాలుగైదు రోజుల వర్షాల తర్వాతనైతే చూడండి ఈ రోజు ఎండ అయితే మంచి కొడుతుంది. మౌలి గారు, ఇప్పుడు మనం ఎటు వెళ్తున్నాం, ఎందుకు వెళ్తున్నామో మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే చెప్తావా ఒకసారి? చెప్పవా?
హాయ్ అండి, ఇప్పుడు నేనైతే పట్నం బయలుదేరాను.
హాయ్.
పాప వస్తుందని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరుతున్నాను.
అవును, ఇప్పుడు మేమైతే రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కి అయితే వెళ్తున్నాం. మా అమ్ము లండన్ నుంచి వస్తుంది, తనని తీసుకురావడానికి అయితే వెళ్తున్నాం. అమ్ము అంటే ఎవరో కాదు, మా బిడ్డ. దసరా పండగకి వెకేషన్ హాలిడేస్ కోసం అయితే వస్తుంది. వన్ ఇయర్ తర్వాత వస్తున్న మా అమ్ముని తీసుకురావడానికి పోతానైతే చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎట్లా సంతోషంగా అనిపిస్తుంది నీకు కూడా?
సంతోషంగా.
సంతోషం వల్ల రాత్రి నిద్ర కూడా పోలేదు. ప్రొద్దునటి నుంచి వెళ్ళి తొందరగా రెడీగా వెళ్ళాలి వెళ్ళాలని అయితే నన్ను తొందర పెట్టుకుంటూనే ఉన్నాడు ఈరోజు. ఇవాళ మా మౌలి గారి ఆనందాన్ని చూస్తేనైతే నాకు చాలా సంతోషంగా అనిపించింది. మేము పాడుకునే బతుకమ్మ పాట గుర్తుకొచ్చింది. దానిలో ఏంటిదంటే దసరా పండుగకి తోడబుట్టిన చెల్లెని తీసుకురమ్మని కన్న తండ్రి ముగ్గురు కొడుకులకు చెప్తాడు. వాళ్ళకు వీలు కాకపోయేసరికి ఆ, వాళ్ళ నాన్నని వెళ్ళి బిడ్డనైతే పండక్కి తీసుకొని వస్తాడు. ఆ పాట గుర్తుకొచ్చి చాలా సంతోషంగా అనిపించింది. సేమ్ ఇవాళ మా మౌలి గారు కూడా అంతే, మా అమ్ముని తీసుకురావడానికి అయితే వెళ్తాండు. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకైతే. ఇప్పుడు మేము సిద్దిపేట వరకు అయితే వచ్చినాం. ఇక్కడ రోడ్ల పొంటి అయితే మొత్తం సీతాఫలాలు అయితే అమ్ముతాండ్రు. వీటిని అయితే తిందామని అయితే ఇక్కడ ఆయన చూపిస్తా చూడండి.
ఈ సంవత్సరంలో ఫస్ట్ సీతాఫలాలు పెద్ద పెద్దగా మంచిగా ఉన్నాయి కాయలు అయితే. సీజన్లో ఫస్ట్ సీతాఫలం నిజంగా చాలా తీయగా టేస్టీగా మంచిగా ఉంది. ఏ సీజనల్ ఫ్రూట్ ఆ సీజన్లో తింటే మంచిది కదా ఆరోగ్యాన్ని కూడా. సీతాఫలాలు అయితే సూపర్. మౌలి గారు, ఈ సీజన్లో ఫస్ట్ సీతాఫలం కదా నువ్వు తినేది?
ఆ, మొదటి ఇంకన్నీ ముందు తినేటి బాగున్నాయి.
ఇప్పుడైతే ఇదే ఫస్ట్ కదా.
ఉమ్, బాగా స్వీట్ ఉన్నది.
తీయ స్వీట్ ఉన్నాయా?
ఉమ్, బాగా స్వీట్ ఉంది.
మంచిదేలే. అన్ ఓకే, పెట్టచ్చా రేటు?
పెట్టచ్చు.
సీతాఫలాలు అయితే కొనుక్కొని కొంచెం ముందుకు వస్తా అంటే ఇక్కడ మక్కంకులు అయితే కాల్చి అమ్ముతాను రోడ్ల పొంటి. హైదరాబాద్కి అయితే మేము ఎప్పుడు వెళ్ళినా, వెళ్ళేటప్పుడైనా వచ్చేటప్పుడైనా ఇక్కడ ఆగైతే కంపల్సరీగా మక్కంకి అయితే కొనుక్కొని తింటాం. కట్టెల పైన కాల్చిన కంకులు అయితే మంచి టేస్ట్ ఉంటాయి కదా, ఒక రకమైన మంచి పొగ పొగ వాసన వచ్చి తీయగా మంచిగా ఉంటాయి కంకులు. ఇట్లా మీలో ఎంతమంది ఒలుచుకోకుండా ఇట్లా మా నా తీరైతే తింటారో కామెంట్ చేసి చెప్పండి. హైదరాబాద్ మహానగరం అయితే ఎంత పెరిగిందో ట్రాఫిక్ కూడా అంతకు డబుల్ అయినట్టున్నది. సాయంత్రం పూటనైతే అసలు ఎటు చూసినా మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయి చూడండి వెహికల్స్ అయితే ఎట్లున్నాయో. భయంకరమైన ఈ ట్రాఫిక్ బాధల్ని భరించుకుంటా బతుకుతున్న ఇక్కడ వాళ్ళైతే నిజంగా చాలా ఓపికవంతులని చెప్పుకోవచ్చు. భయంకరమైన ట్రాఫిక్ నుంచి వెళ్ళి బయటపడి మా తమ్ముని వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయితే సాయంత్రం ఆరైతుంది. ఈరోజు ఎందుకు ఇంత లేట్ అయిందనంటే మా ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళు ఒకరు వాళ్ళకి హెల్త్ బాగాలేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని కలిసి, ఇంకా మా మౌలి గారికి అయితే దసరా షాపింగ్ కూడా చేసుకొని ఫైనల్గా మా శేఖర్ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి అయితే ఈ టైం అయింది. ఈ ట్రాఫిక్లోనైతే దారుణంగా అలసిపోయాను నేనైతే. నేను వచ్చేసరికి మా కోడళ్ళు అయితే ఎదురు చూస్తాను నా కోసం, చూస్తాను నా అత్త కోసం.
చూస్తాను.
నేను వచ్చేసరికి నా కోసం అయితే గేటు బయట నిల్చొనే చూస్తాను వీళ్ళు. ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను కొద్దిసేపు రెస్ట్ తీసుకుంటా, మళ్ళీ మనమైతే ఎయిర్పోర్ట్లో కలుసుకుందాం.
బాయ్ బాయ్
బాయ్. ఎయిర్పోర్ట్లో కలుసుకుందాం మళ్ళీ అమలక్కతోని కదా,
అమ్మలక్క అమ్మని బావ.
ఎయిర్పోర్ట్లో కలుసుకుందాం మళ్ళీ.
Welcome to back.
Welcome to back. ఇప్పుడు మేమైతే ఎయిర్పోర్ట్కి వచ్చినాం. అమలక్కను కలుద్దామా?
కలుద్దాం,
వెళ్దాం పదండి మరి లోపలికి వెళ్దామా?
వెళ్దాం.
ఓకే. మేము ఎయిర్పోర్ట్కి వస్తాంటనైతే ఈరోజు ట్రాఫిక్ అయితే చాలా ఎక్కువ ఉంది. మాకైతే ఆ ట్రాఫిక్లో లేట్ అయిపోయింది. మా అమ్మలు అయితే బయటకు వచ్చేసి ఉంటుంది, చూడాలి మరి లోపలికి వెళ్ళి. ఇంట్లో నుంచి అయితే ఎంత తొందరగా వెళ్ళినా కూడా ట్రాఫిక్ ఎక్కువ ఉండడం వల్ల ట్రాఫిక్ జామ్లా ఇరుక్కుపోయి మాకైతే లేట్ అయిపోయింది. ఎయిర్పోర్ట్కి వస్తేనైతే ఒక్కొక్కసారి ఏమో సంతోషంగా అనిపిస్తుంది, ఒకసారి ఏమో బాధగా అనిపిస్తుంది. ఎందుకనంటే పిల్లలు వెళ్ళేటప్పుడైతే బాధ అనిపిస్తుంది, వస్తానంటే అయితే సంతోషంగా అనిపిస్తుంది కదా. మా అమ్మ అయితే ఆల్రెడీ బయటకు వచ్చేసింది, మాకంటే ముందే మా శేఖర్ ఉన్న సాయిత అయితే వెళ్ళిండు. అచ్చిపట్టి దగ్గరకు వస్తుంది. అచ్చిపట్టి
Hi friends. ఒక ఒక మీరే లేట్.
మేమే లేటు,
Okay, no problem.
మా మున్నల డాడీ చూడండి. హ్యాపీనా ఇద్దరు?
హ్యాపీ.
ఏంటిది బాబు అది?
My item.
The item secret Aura?
Yeah, it's not secret. Open.
London సరుకు.
లండన్. మా కోడలు గిఫ్ట్ ఇచ్చింది ఓన్ లేబుల్.
ఓకే ఓకే రా, ఎంజాయ్ ఎంజాయ్ దసరా, ఎంజాయ్ దసరా.
మా ఫ్రెండ్స్ కోసం.
దిగనియే దిగనియే పిచ్చిదానా.
ఎంత ఎట్లా అయినావు, ఎట్లా అయినావు?
ఎట్లయినా మంచిగా
కొత్తగా ఏ.
రాలే, సూపర్ ఉన్నా, అసలు ఉన్నా, సూపర్ ఉన్నా. సంవత్సరం తర్వాత మా అమ్ములు దసరా పండుగ కోసం ఇంటికి వచ్చిన తర్వాత అయితే చాలా సంతోషంగా అనిపించింది. ఇంకా మా ఇంట్లో అయితే సందడి మొదలైంది. మేము ఇంటికి వచ్చినాక కొద్దిసేపటికే మా మమ్మీ అయితే అమ్ములు కూర్చోబెట్టి తలకి నూనె పెడుతుంది. ఇంత దూరం ప్రయాణం చేసి వచ్చింది కదా, తలనొస్తుంది కావచ్చు అని తలకి నూనె పెడుతుంది. ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా అంతే, తలకైతే నూనె పెడుతుంది ఎటు పోయి వచ్చినా కూడా. నిజంగా ఏ తల్లికైనా కూడా వాళ్ళ పిల్లల కంటే ఇంకా వాళ్ళ పుట్టిన పిల్లలు మనవలు మనవరాల మీద ప్రేమ ఎక్కువ ఉంటుంది కదా. సేమ్ మా మమ్మీ కూడా అంతే. నిజంగా మా అమ్ములు వస్తే మాకు ఎంత సంతోషం అనిపించిందో మా కోడళ్ళకైతే ఇంకా అంతకంటే ఎక్కువ సంతోషం అనిపించింది. అవునా?
అవును,
ఎట్లుంది మీకు?
సంతోషం అనిపిస్తుంది. అమలకసు
సంతోషంగా అనిపిస్తుందా? ఓకే, ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి నా ఈ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
షేర్ చేయండి.
నెక్స్ట్ వచ్చే వీడియోల కోసం అయితే నా ఛానల్ అయితే ఫాలో కండి. Bye bye.
Bye bye bye.